చైనాకు చెందిన డీప్ సీక్ స్టార్టప్ సంస్థ కృత్రిమ మేధ రంగంలో సంచలనం సృష్టిస్తోంది. అతి తక్కువ ఖర్చుతో అధునాతనంగా ఆవిష్కరించిన ఈ ఏఐ మోడల్ కృత్రిమ మేధ రంగాన్ని శాసిస్తున్న అమెరికా కంపెనీలకు సవాల్గా మారింది. ఈ నేపథ్యంలో డీప్ సీక్ పనితీరుపై ప్రపంచవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. ఓవైపు ప్రశంసలు వెల్లువెత్తగా మరోవైపు డీప్ సీక్ ప్రభావంతో అమెరికా టెక్ సంస్థలు భారీ నష్టాన్ని చవిచూశాయి.
కృత్రిమ మేధ రంగంలో చాట్ జీపీటీ సృష్టించిన ఓపెన్ ఏఐ సంస్థ అనతి కాలంలోనే ప్రాచుర్యం పొందింది. తర్వాత మైక్రోసాఫ్ట్, గూగుల్, మెటా, అమెజాన్ వంటి సంస్థలు ఏఐలోకి ఎంట్రీ ఇచ్చాయి. ఈ రంగంలో అమెరికా తిరుగులేని ఆధిపత్యం చెలాయిస్తూ వస్తోంది. ఈ సమయంలో తెరపైకొచ్చిన చైనాకు చెందిన డీప్ సీక్ స్టార్టప్ సంస్థ టాక్ ఆఫ్ the town గా మారింది. దీన్ని రెండు వేల ఇరవై మూడులో లియాంగ్ వెన్ఫెంగ్ ప్రారంభించారు. చైనాలోని ప్రముఖ విశ్వవిద్యాలయాల నుంచి గ్రాడ్యుయేట్లతో ఓ బృందాన్ని ఏర్పాటు చేసుకున్న ఈ సంస్థ తాజాగా ఆర్ వన్ పేరిట ఏఐ మోడల్ను ఆవిష్కరించింది. ఇది పూర్తిగా ఉచితంగా సేవలందిస్తోంది. ఓపెన్ ఏఐ, క్లాడ్ సోనెట్ వంటి సంస్థలు సబ్స్క్రిప్షన్ రూపంలో కొంత నగదు వసూలు చేస్తున్నాయి. మరికొన్ని సంస్థలు ఏఐ మోడళ్లను ఉచితంగా అందిస్తున్నా వాటికి కొన్ని పరిమితులున్నాయి. ఈ నేపథ్యంలో పూర్తి అడ్వాన్స్ ఏఐ మోడల్ను పూర్తిగా ఉచితంగా అందిస్తుండటంతో డీప్ సీక్ ఒక్కసారిగా ప్రాచుర్యంలోకొచ్చింది. ఈ ఏడాది ఆరంభం నుంచే డీప్ సీక్ కు యూజర్ల నుంచి విశేష ఆదరణ లభించింది. సోషల్ మీడియాలోనే కాదు, అటు యాపిల్ యాప్ స్టోర్లోనూ దూసుకెళ్తోంది. అమెరికా, యూకే, చైనాలో టాప్ ఫ్రీ అప్లికేషన్ జాబితాలో ఓపెన్ ఏఐని దాటేసింది. ఫలితంగా కృత్రిమ మేధ రంగాన్ని శాసిస్తోన్న అమెరికా సంస్థలకు డీప్ సీక్ ఏఐ మోడల్ సవాల్గా మారింది. అగ్రరాజ్య టెక్ సంస్థలకు సమానంగా మ్యాథమెటిక్స్, కోడింగ్, రీజనింగ్ వంటి అంశాల్లో పనితీరును డీప్ సీక్ కనబరుస్తోంది. దీంతో అమెరికా టెక్ పరిశ్రమపై పెను ప్రభావం చూపించింది. ముఖ్యంగా ప్రముఖ టెక్ సంస్థ ఎన్విడియా భారీ నష్టాన్ని చవిచూసింది. ఎన్విడియాతో పోలిస్తే తక్కువ అడ్వాన్స్ కలిగిన చిప్స్ తోనే తాము ఏఐ మోడల్స్ ను రూపొందించామని డీప్ సీక్ పేర్కొంది. ఫలితంగా సోమవారం మార్కెట్లో ఎన్విడియా షేర్లు దాదాపు పదిహేడు శాతం పడిపోగా కంపెనీకి ఐదు వందల తొంభై మూడు బిలియన్ డాలర్ల నష్టం వాటిల్లింది. అటు మైక్రోసాఫ్ట్, మెటా షేర్లు కూడా డీప్ సీక్ ప్రభావంతో నష్టపోయాయి. డీప్ సీక్ పనితీరుపై ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు వెల్లువెత్తాయి. ఇదే సమయంలో భయాందోళనలు మొదలయ్యాయి. డీప్ సీక్ ఏఐ విడుదల అమెరికా పరిశ్రమలకు ఓ మేలుకొలుపుగా భావించాలని అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. బిలియన్ డాలర్ల కొద్దీ ఖర్చు చేయడం మాని తక్కువ ఖర్చుతో కొత్త సాంకేతికతను తీసుకొచ్చే పరిష్కారాలు వెతకాలని అమెరికా సంస్థలకు సూచించారు. చైనా నుంచి వచ్చే డెవలప్మెంట్లను ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలని డీప్ సీక్ ను ఉద్దేశిస్తూ మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనాదెళ్ల తెలిపారు. దీని పనితీరు ఆకట్టుకుంటోందని open A I C E O Sam Altman ప్రశంసించారు. కొత్త పోటీదారుని కలిగి ఉండడం ప్రోత్సాహాన్ని కలిగిస్తుందని, తాము త్వరలోనే మరింత మెరుగైన మోడల్ను తీసుకొస్తామని వెల్లడించారు.
డీప్ సీక్ వెబ్సైట్లోకి వెళ్లి మెయిల్ ఐడితో లాగిన్ అయ్యి ఈ ఏఐ చాట్ బాట్ను వినియోగించుకోవచ్చు. వెబ్ పేజీ, యాప్, ఏపీఐ రూపంలో అందుబాటులో ఉంది. ఇంటర్ఫేస్ పరంగా అచ్చం చాట్ జీపీటీని పోలి ఉంటుంది. తెలుగులోనూ చాట్ చేయొచ్చు. అయితే కృత్రిమ మేధ రంగంలో సంచలనం సృష్టిస్తోన్న China startup company deep seek పై సైబర్ దాడి జరిగినట్లు వార్తలొచ్చాయి. దీని కారణంగా కొత్త యూజర్లు రిజిస్టర్ చేసుకోలేకపోతున్నారని డీప్ సీక్ తెలిపింది.